హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా, లేవలేదా? షాయ్ లైరా? ఇంతకీ టిఫిన్ ఇలా ప్రిపేర్ అవుతారు అనుకుంటా. ఏమైంది అబ్బో మళ్ళా వీడియోస్ చూస్తున్నారనే తెలుసు, బట్ కామెంట్స్ ఇవ్వట్లేదు, కొంతమంది ఇస్తున్నారు. ఫస్ట్ వీడియో ఆన్ కాగానే లైక్ ఇవ్వండి, వీడియో ఎండింగ్ అవ్వగానే కామెంట్ ఇవ్వండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇది మెయిన్ ఇంపార్టెంట్. సమజైందా? గట్ల ఉంటుంది అన్నట్టు మనతోటి. అండ్ మన కంటెంట్ చెప్పబోయే ముందు మనం చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది 30 or 40% connect అయితే మీ పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఇది మీ పర్సనల్ రీడింగ్ అని నేను చెప్పట్లేదు, జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఇక్కడ పైన ఫోన్ నెంబర్ ఉంది కదా, కాల్ ఆర్ మెసేజ్ చేయండి. దసరా దీపావళి ఆఫర్ ఉంది కాబట్టి దీపావళి ఆఫర్ అయిన తర్వాత ఎట్లాగో ఛార్జెస్ పెంచడం జరుగుతుంది కాబట్టి ఆఫర్ ఉన్నప్పుడే తీసుకోవడం బెటర్. సమజైందా? అట్లా ఉంటుంది అన్నట్టు మనతోటి. అండ్ ఇంకోటి ఏంటంటే మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే మీ పర్సన్ యొక్క యాక్షన్, 3rd పార్టీ యొక్క రియాక్షన్. మలస్క రోజులైంది కదా చూడక, చూద్దాం మరి ఏందో ఆ కథ, ఎట్లుందో ఏందో మనకు కూడా సమజవుతుంది కొంచెం, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. మీ పర్సన్ యొక్క యాక్షన్, 3rd పార్టీ యొక్క రియాక్షన్. ఫస్ట్ మీ పర్సన్ యొక్క యాక్షన్ తీసి 3rd పార్టీ యొక్క రియాక్షన్ చూద్దాం, ఓకేనా? చూద్దాం ఏమొస్తుంది, ఏం కథ, ఎట్లా ఉంటుంది, ఏందనేది మనకు కూడా క్లారిఫై అవుతుంది. 3 ఆఫ్ కప్స్ సూపర్ కనిపిస్తుందా? కనిపిస్తుంది ఇప్పుడు. Justice, page of wands, death, knight of pentacle, the star, three of swords, the sun, nine of cups, ace of swords, eight of swords, bottom of the deck. ఇది ఇక్కడ పెట్టిద్దాం. సరే, 3rd పార్టీ యొక్క రియాక్షన్ చూస్తూ, మీ పర్సన్ యొక్క యాక్షన్ చూస్తూ 3rd పార్టీ యొక్క రియాక్షన్ చెప్తాను.
త్రీ ఆఫ్ కప్స్కి clarification, I mean third party యొక్క రియాక్షన్ అనేది చూద్దాం. మీ పర్సన్ ఏమో three of cups, third party ఏమో ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్. మీ పర్సన్ ఏమంటున్నారంటే, థర్డ్ పార్టీ వాళ్ళని ఏమంటున్నారంటే, మీ పర్సన్ యొక్క యాక్షన్ ఏంటంటే, థర్డ్ పార్టీ సైడ్ ఏమంటున్నారంటే, నీకు లైఫ్ అంటే ఎంజాయ్మెంట్, లగ్జరీ, హ్యాపీనెస్, మనీ ఇది తప్ప నీకు ఇంకొక ఆలోచన లేదు. నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు, అంటే నేను తగ్గి ఉన్న కొద్దీ నువ్వు బాగా ఇది చేస్తున్నావు, అంటే మనుషులు అంటే ఇంత ఇది ఇంతే తప్ప ఇంకేం లేదా అని మీ పర్సన్ అంటున్నారు. థర్డ్ పార్టీ యొక్క రియాక్షన్ ఏంటంటే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్. అమ్మో ఇది ఎలా కనిపెట్టాడు అంటే అనుకుంటున్నారు థర్డ్ పార్టీ అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే. వాళ్ళకి ఎట్లా ఉందంటే ఏం చెప్పుకోలేని స్థితి. అంటే ఇప్పుడు బయట పడితే మంచిగా ఉండదు, బయట పడకపోతే ఇజ్జత్ పోయేటట్టుంది అన్నట్టు థర్డ్ పార్టీ వాళ్ళు సైలెంట్ అయిపోతున్నారు కొంచెం. ఎందుకంటే మీ పర్సన్ ఎదిరించడం స్టార్ట్ చేశారు అన్నట్టు. థర్డ్ పార్టీ చేస్తున్న కథలన్నీ మీ పర్సన్ చూస్తున్నారు, ఎదిరించడం స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం మాట మంచి లేకుండా పోతుంది. మీ పర్సన్ నాకు న్యాయం జరగాలి, నేను న్యాయం చేయాలి మా పర్సన్కి. నువ్వు ఎన్ని అన్నా నీ యొక్క నిజస్వరూపం ఏంటనేది తెలిసింది, ఇప్పుడు న్యాయం ఏంటనేది నాకు కావాలి, అందుకే నా పర్సన్కి నేను న్యాయం చేయాలనుకుంటున్నాను. Knight of cups. Third party వాళ్ళు అంటున్నారు బొంగు ఉంటే ఉండు, దొబ్బేస్తే దొబ్బే, పోతే పో, నాకు కావాల్సింది కూడా న్యాయం, నేను కూడా న్యాయం నాకు ఎలా కావాలో నేను ఎలా చేసుకుంటానని చెప్తున్నారు. అంటే థర్డ్ పార్టీ వాళ్ళు అదర్ రిలేషన్ ఆల్రెడీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఆ విషయం మీ పర్సన్ అడుగుతున్నారు కాబట్టి థర్డ్ పార్టీ వాళ్ళు తెగించాలని చూస్తున్నారు. అంటే ఉంటే ఉండు, లేకపోతే లేదు, నాకు నచ్చింది నేను చేసుకుంటాను అని వాళ్ళు అంటున్నారు థర్డ్ పార్టీ వాళ్ళు. అండ్ మీ పర్సన్ పేజ్ ఆఫ్ wands, నేను ఎంతో ఓపికతో భరిస్తూ ఇంకా ఎదురు చూస్తున్నా, నీలో మార్పు వస్తుందేమో, మారుతావేమో అని ఎంతో గానం చూస్తున్నా, బట్ నో యూజ్, ఎలాంటి మార్పు అనేది లేదు అంటున్నారు. Queen of cups. Third party ఏంటంటే నేను నిన్ను కేరింగ్ చేశాను, నేను నిన్ను ఎంతో ఇదిగా చూసుకున్నాను, అవేం కనిపించట్లేదా అంటే మీ పర్సన్ అంటున్నారు కేరింగ్ అనేది లేదు, ఓన్లీ నటన మాత్రమే కనిపిస్తుంది. కేరింగ్ అనేది మా పర్సన్ దగ్గర ఉంది, ఆ కేరింగ్, అఫెక్షన్, ఆ కనెక్షన్ ప్రతి ఒక్కటి మా పర్సన్లోనే ఉంది. నువ్వు జస్ట్ నటించడం మాత్రమే ఉన్నావు అంటే థర్డ్ పార్టీ వాళ్ళు పరేషాన్ అయిపోతున్నారు, నటిస్తున్న విషయం కూడా బయటపడిపోయిందా అని చెప్పేసి వాళ్ళ రియాక్షన్ ఎట్లా ఉందంటే ఇక సైలెంట్. అంటే ఇప్పుడు ఏం గొడవ పడ్డా ఎక్కడ ఏం జరుగుతుందన్న ఒక భయం. ఆల్మోస్ట్ వాళ్ళిద్దరికీ గొడవలు అనేటివి మామూలుగా జరుగుతలేవు, ఒక రేంజ్లో జరుగుతున్నాయి. మీ పర్సన్ అయితే డెత్, అంటే మీ ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో డెత్ అయి మీ సైడ్ రీబర్త్ అవ్వాలనుకుంటున్నారు. అదే యాక్షన్ చేసి చూపిస్తున్నారు. అదే గొడవలు జరుగుతున్నాయి. Page of cups. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఉంటే ఓకే, లేకపోతే లే. కానీ మీ పర్సన్కి మళ్ళీ ఏది తెలియనట్టుగా మళ్ళీ లవ్ ఆఫర్ చేస్తూ మళ్ళీ ఏదో కాపాడుకోవాలనుకుంటున్నారు. కానీ ఒక్కటి బాగా యాదకుంచుకోండి, చేతులు కాలినాక ఆకులు పట్టుకొని లాభం ఏముంది? గట్లనే థర్డ్ పార్టీ వాళ్ళు చేసే పనులన్నీ మీ పర్సన్ మీద రుద్ది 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 వాళ్ళ గ్యాస్ట్రక్ వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ని ఎండ్ చేసుకోవాలనుకుంటారు. కానీ కావాలనుకుంటారా? ముక్కలైన అద్దాన్ని అతికించగలమా? అట్లనే ముక్కలైన గుండెను కూడా ఎవరు అతికించలేరు. థర్డ్ పార్టీ వాళ్ళు ఆ రకంగా చేశారు. ఇప్పుడు వాళ్ళకి లవ్ ఉందన్నా కొవ్వు ఉందన్నా వీళ్ళు అసలు నమ్మేదే లేదు. ఎందుకంటే మీ గురించి ఎంత నీచంగా చెప్పారో ఇప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది. And wheel of fortune. Me person ఏమంటున్నారంటే నైట్ ఆఫ్ పెంటికల్, మనీ పరంగా నేను చాలా లాస్గా ఉన్న మనీ నీకు కావాల్సింది మనీ మాత్రమే థర్డ్ పార్టీతో అంటున్నారు. మనీ కోసం ఏ గంగల వాడి అయినా సరే నీకు మనీ కావాలి. అంటే నేను మంచిగా ఉన్నానా, మంచిగా లేనా, ఆరోగ్యం మంచిగా ఉందా, ఆరోగ్యం మంచిగా లేదా, వాటెవర్ నీకేం అవసరం లేదు. బట్ నీకు కావాల్సిందల్లా మనీ. నేను ఏ రకంగా తీసుకొచ్చినా సరే నీకు కావాల్సింది మనీ మాత్రమే అంటున్నారు. థర్డ్ పార్టీకి ఏంటంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, టైం నాది నడుస్తుంది, నా టైం నడుస్తున్నప్పుడు నువ్వేం చేస్తావు అంటున్నారు. కానీ థర్డ్ పార్టీకి తెలియని విషయం ఏంటంటే ఇప్పటి వరకు థర్డ్ పార్టీ టైం నడిచింది, బట్ ఇప్పుడు టైం అనేది చేంజ్ అవ్వబోతుంది. థర్డ్ పార్టీ నుంచి టైం అనేది చేంజ్ అవ్వబోతుంది. మీ పర్సన్ సైడ్ మీ సైడ్ టైం అనేది రాబోతుంది. అండ్ మీ పర్సన్ ఏమంటున్నారు, the star. అంటే ఒకప్పుడు నేను ఒక స్టార్ లెవెల్లో ఉండే దాన్ని లేదా ఉండేవాడిని, బట్ నీ లైఫ్లోకి ఏమంటే వచ్చినావు స్టార్ కాస్త అయిపోయాయి. కానీ నా పర్సన్ ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా ఒక స్టార్ రేంజ్లోనే ఉంటారు మా పర్సన్. ఎందుకంటే వాళ్ళకున్న తెలివి కానీ, బుద్ధి కానీ, వాళ్ళకున్న కేరింగ్ కానీ, 10 మందికి సహాయం చేయాలన్న గుణం కానీ ఒక స్టార్ లెవెల్లోనే చూపిస్తున్నాయి. నువ్వు ఎంజాయ్మెంట్, హ్యాపీ లైఫ్ ఇది తప్ప కష్టం, ఒక తోడుండడం, తోడుగా నిలబడడం ఇవన్నీ నీకు తెలియదు, నీకు అవసరం లేదు. అంటే థర్డ్ పార్టీ వాళ్ళు అంటున్నారు, ఆవు మనకు కావాల్సింది ఎంజాయ్మెంట్, నాకు కావాల్సింది హ్యాపీ లైఫ్. నువ్వు ఉంటే ఉండు, నీకు నచ్చితే, లేకపోతే దొబ్బాయి, నువ్వు కాకపోతే 50 మంది అనుకుంటున్నారు థర్డ్ పార్టీ వాళ్ళు. ఇప్పుడిప్పుడు మీ పర్సన్కి అర్థమవుతుంది మీ విలువ ఏందనేది అర్థమవుతుంది అన్నట్టు. అందుకనే మీ పర్సన్ Three of swords, heart break సిచ్యువేషన్లో చాలా బాధపడుతున్నారు. ఎంత ఎఫెక్షన్గా థర్డ్ పార్టీ వాళ్ళని ఎంత కేరింగ్గా చూసుకున్నారో ఇప్పుడు చాలా బాధపడుతూ చెప్పుకోలేక, ఫోన్ చేయలేక, బాధపడలేక ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఆల్మోస్ట్ ఆ థర్డ్ పార్టీ వాళ్ళు కూడా డెత్, అంటే ఆల్మోస్ట్ వాళ్ళు కూడా డెత్ ఎండ్ చేసుకోవాలని అనుకుంటున్నారు మీ పర్సన్తో. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అనుమానించడం స్టార్ట్ చేస్తారు. అంటే వాళ్ళకి తెలిసిన నిజాలు, మీ పర్సన్కి తెలిసిన నిజాలు అడగడం స్టార్ట్ చేశారు కాబట్టి అది ఎండ్ చేసుకోవడమే బెటర్. అంటే వాళ్ళ మాటనే సాగాలనుకుంటారు కానీ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ మాట సాగాలని అనుకోవట్లేదు. అందుకే మీ పర్సన్ వాళ్ళు చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. అర్థమైందా? అండ్ ఎప్పుడైతే థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకుంటారో మీ పర్సన్స్ హ్యాపీ అనేది, లైఫ్ అనేది బిందాస్గా ఒక బ్రైట్నెస్ అనేది రాబోతుంది మీ పర్సన్ లైఫ్లో. మీ పర్సన్ లైఫ్లో బ్రైట్నెస్ వచ్చిందంటే ఆల్మోస్ట్ మీ లైఫ్లో వచ్చినట్టు. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకున్నారంటే రీబర్త్ అనేది మీ లైఫ్లోనే ఉంది కాబట్టి సన్ అనేది మీ సైడ్ రాబోతుంది. The fool ఏంటంటే రీయూనియన్ కోరుకుంటున్నారు, కానీ మీ పర్సన్ దాన్ని అంగీకరించట్లేదు. రీయూనియన్ ఎవరితో కోరుకుంటున్నారు థర్డ్ పార్టీ వాళ్ళు? అదర్ రిలేషన్తో కోరుకుంటున్నారు. మీ పర్సన్ వదిలేస్తే అదర్ రిలేషన్ కావాలి అని అనుకుంటున్నారు వాళ్ళు. And the strength, nine of cups. మీ పర్సన్కి ఏంటంటే ఆపర్చునిటీ, మంచి అంటే కొన్ని ఆఫర్స్ రాబోతున్నాయి వాళ్ళకి. ఫైనాన్షియల్గా కానీ జాబ్ పరంగా కానీ ఏదైతే లాస్లో ఉన్నారో ఇప్పుడు అది ఫుల్ఫిల్ కాబోతుంది. మీ లైఫ్లోకి వస్తేనే ఆ హ్యాపీనెస్ అనేది కనిపించబోతుంది. అందుకని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా ఆ డెసిషన్ మీద ఉన్నారు. మీరే తనకి కరెక్ట్ పర్సన్ అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మీతో ఉంటే మనీ పరంగా అయినా ఏ దానికైనా సరే మన అనుకున్న వాళ్ళు మన పక్కన ఉంటేనే కష్టానికి అనేది లోటు ఉండదన్న విషయం వాళ్ళకి బాగా సమజైపోయింది. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు స్ట్రెంగ్త్, వాళ్ళకున్నది ధైర్యం అని కాదు, మా ఏమంటారు చూడు, మేకపోతు గాంభీర్యం, ఆ గాంభీర్యం అనేది నటిస్తున్నారు. అంటే వాళ్ళకంత సినిమా లేదు. ఇప్పుడు ఉన్న నిజాలని బయటపడుతుంటే వాళ్ళ ధైర్యం ఏందనేది బయటకు వస్తుంది. అంటే తెగించారు, అంటే మొత్తానికి తెగించారు కాబట్టి ఆ మొండి ధైర్యం అనేది చూపించుకుంటున్నారు. బట్ ఏందా అదంతా సహకరించట్లేదు. అండ్ ఏస్ ఆఫ్ స్వార్డ్స్, చాలా ఓవర్ థింకింగ్, ఓవర్ స్ట్రెస్లో ఉన్నారు మీ పర్సన్స్. ఆ ఓవర్ స్ట్రెస్లో మీ థర్డ్ పార్టీతో గొడవలు జరుగుతున్నాయి. థర్డ్ పార్టీ వాళ్ళని చాలా ఇదిగా అంటున్నారు. And ace of cups, third party వాళ్ళు ఏంటంటే బాధపడుతున్నారు న్యాచురల్లీ. ఎందుకంటే మేబీ వాళ్ళను గట్టి ఇన్ని రోజులు థర్డ్ పార్టీ వాళ్ళు ఎన్నన్నా మీ పర్సన్ భరించారు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతున్న కొద్దీ తిడుతుంటే ఇప్పుడు 3rd party వాళ్ళైనా మనుషులే కదా, వాళ్ళకు కూడా ఎమోషన్స్, ఫీలింగ్స్, బాధలు అనేటివి ఉంటాయి కదా. ఎంత మూర్ఖులైనా సరే వాళ్ళకు కూడా ఎమోషన్స్ ఉంటాయి కాబట్టి బాధపడుతున్నారు. బాధపడనివ్వండి, ఎందుకంటే ఆ బాధ మీరు ఫేస్ చేయలేదా? కర్మ అనేది ఒకటి ఉంది కాబట్టి ఆ కర్మ అనుభవించాలి కాబట్టి వాళ్ళు బాధపడుతున్నారు అన్నట్టు. అర్థమైందా? అది అట్లా ఉంది మీ పర్సన్ యొక్క యాక్షన్, 3rd party యొక్క రియాక్షన్. ఓకేనా? చూద్దాం ఇంకా డివైన్ ఏం చెప్తారో కూడా చూద్దాం మనం. ఓకేనా? ఓం నమ శివాయ. రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏం జరగబోతుంది, ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఇంప్రూవింగ్ హెల్త్ అంట. మీ పర్సన్ హెల్త్ అయినా మీ హెల్త్ అయినా కొంచెం ప్రాబ్లంలో ఉంది. రాబోతుంది అమావాస్య, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? ఎక్కువగా బయటకు వెళ్ళకండి. మీకు అనుమానం ఉన్న వాళ్ళకి మీ వస్తువులు కింద ఏమి ఇచ్చేటట్టు చూసుకోకండి. అంటే కొంతమంది ఏంటంటే ఫొటోస్ పరంగాన, బట్టల పరంగాన ఏదో బ్లాక్ మ్యాజిక్ చేసే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఆరోగ్యాలు కూడా ప్రాబ్లం ఉందంట, జరంత పైలంగా చూపించుకోండి. ఓకేనా? నో, మీరు నెగిటివ్గా మాత్రం థింక్ చేయొద్దు. అర్థమైందా? ఎప్పుడు నెగిటివ్గా థింక్ చేయొద్దు, ఆ నెగిటివే మేనిఫెస్ట్ అవుతుంది. అర్థమైందా? ట్రస్ట్, నమ్మండి ఫస్ట్. ఏదైనా సరే మీరు చేసే ఏ పనైనా సరే ఫస్ట్ నమ్మండి. అర్థమైందా? No need to worry. అంతగానం భయపడకండి. కొంతమంది అయితే ఇక భయపడాల్సిన అవసరం ఏం లేదు. హెల్ప్ఫుల్ పీపుల్, వీలైతే ఎవరికైనా సహాయం చేయండి. అర్థమైందా? అది మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? సరే, మన డైస్ ద్వారా ఏం నంబర్స్ వస్తాయో చూద్దాం. మీ నంబర్స్ ఏంటో కోరుకొని కామెంట్లో పెట్టండి. మీరు కోరుకున్న నంబర్స్ 2 5 0 4 6 2 3 1 1 2 3 4 5 6 వచ్చేసినాయి తెలుసా? 4 3 5 4. ఓకే, మీరు ఏ నెంబర్ అయితే అది కోరుకోండి. 444 అని చెప్పి క్లైమ్ చేసుకోండి. ఓకేనా? 444. సరే, మన బొమ్మ బొరుసు చూద్దాం. బొమ్మ నా బొరుస ఏదనుకుంటే అదే పెట్టాలి కామెంట్లో. ఓకేనా? బొమ్మ పడిందండి. ఓకేనా? మీ ఇంట్యూషన్లో ఏదైతే వస్తుందో అదే చెప్పాలి ఎప్పుడైనా సరే. మన బ్రాస్లెట్ రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా చూడండి, అసలు ఉందా లేదా అది కూడా చూసి చెప్పండి. రైటా లెఫ్టా ఏదో ఒకటి కామెంట్ తెలియజేయాలి. 1 2 3 రైట్లో ఉంది. ఓకేనా? ఇది ఎంతమంది గెస్ చేశారో చెప్పండి నాకు. ఓకేనా? సరే, మీకు ఒక విషయం చెప్తా నేనైతే. ఈ రోజుల్లో శాంతం, ప్రశాంతం, మంచితనం అని కూర్చుంటే ఎదుటివాడు మనల్ని చేతగాని వాడిగా చూస్తారు. కష్టమైన పర్లేదు, కానీ ఒకసారిగా అప్పుడప్పుడు కఠినంగా ఉండాల్సిందే మనం. సమజైందా? నీ జీవితంలో కష్టం, నష్టం, సుఖం, లాభం, దుఃఖం ఇవన్నీ వస్తూనే ఉంటాయి. కానీ వాటిలో నువ్వు ఆగిపోయినా నీ జీవిత ప్రయాణం అక్కడితోనే ఆగిపోతుంది. బాధ వస్తే భరించు, సంతోషం వస్తే ఆనందించు, కానీ అక్కడే ఆగిపోకు. ఓకేనా? ఎవరి జీవితం వాళ్ళకి గొప్ప. అవతలి వ్యక్తితో పోల్చుకొని ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకోకు. సమజైందా? ఏ అమ్మాయి అయినా ఒక మాట అనే ముందు మీ ఇంట్లో ఆడవాళ్ళని గుర్తు తెచ్చుకోండి. నిందలు వేయడం చాలా సులభం, కానీ ఆ నిందలు భరించే వారికి అర్థమవుతుంది ఆ నిందలు భరించడం ఎంత కష్టము అని. ఓకేనా? సీతాకోక చిలుక గొంగలి పురుగుగా ఉన్నప్పుడు చిచి అంటారు. అదే అది సీతాకోక చిలుకలాగా మారి ఎగరడం ప్రారంభించాక దాని అందాలు చూసి మురిసిపోతారు, దాని వెంట పడతారు. అదేవిధంగా నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్నెవ్వరు పట్టించుకోరు. నువ్వెప్పుడైతే విజయం సాధించావో నీ వెంట పడతారు. నా వాడు, నా నా మా అమ్మాయి అన్నట్టుగా చెప్పుక తిరుగుతారు. లోకం గుణం గట్లనే ఉంది. అందుకనే ఏదైనా సరే, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏదొచ్చినా భరించడం నేర్చుకోండి. ఓర్పుగా సహనంగా ఉండడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? సరే, పెండిలం ద్వారా చూద్దాం. Yes or no. మీరు ఏదైతే అనుకుంటున్నారో మనస్ఫూర్తిగా అది నెరవేరుతుందా లేదా? హరహర మహాదేవ్. ఓం నమ శివాయ. రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే.
ఎస్, ఎవరు టు బీ హానెస్ట్గానే కోరుకుంటున్నట్టున్నారు. కొంతమంది అయితే నెరవేరబోతున్నాయండి. అది ఎవరిదని నేను చెప్పలేను, ఎందుకంటే ఇక్కడ ఎస్ వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ కొంతమంది నెరవేరబోతున్నాయి కోరికలు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, నేను ఫస్టే చెప్తున్నా. మళ్ళీ తర్వాత పర్సనల్ రీడింగ్ అనుకోవద్దు. పర్సనల్ రీడింగ్ కావాలంటే దీపావళి ఆఫర్ ఉంది, పైన ఉన్న నంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకొని రీడింగ్ అనేది తీసుకోండి, ఓకేనా? మర్చిపోవద్దు. పైన ఉన్న నంబర్ కంటే అది ఫోన్పే నంబర్ కాదు, దానికి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, నేను ఫోన్పే నంబర్ చెప్తాను, ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే, హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే, సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రి నమః. అందరూ చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను, ఓకేనా? Thank you so much అండి. మళ్ళీ రేపటి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. మధ్యాహ్నం లైవ్ ఉంటుంది, లైవ్కి మర్చిపోవద్దు, ఓకేనా? Thank you, thank you so much. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? Thank you, bye. మధ్యాహ్నం లైవ్లో 1 o'clock కలుసుకుందాం.